హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను ఎంతో టేస్టీ అయిన రెసిపీని చూపించబోతున్నాను. ఈ రెసిపీని ఒక్కసారి తింటే చాలు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలి అనిపిస్తుంది. ఈ రెసిపీని మీరు చేసుకున్నప్పుడు ఆ డే మొత్తాన్ని ఒక స్పెషల్ డేగా మార్చేస్తుంది. మా బాబు ఫస్ట్ బర్త్డేకి మేము ఈ రెసిపీనే చేసామండి. మా ఇంటికి వచ్చిన గెస్టులందరూ ఇప్పటికీ కూడా అడుగుతారు, మళ్ళీ మీ ఇంట్లో ఫంక్షన్ ఎప్పుడు జరుగుతుందా అని. అంత స్పెషల్ రెసిపీ ఏంటా అనుకుంటున్నారా? పనీర్ మటర్ మసాలా పులావ్. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఈ పులావ్లోకి నేను ఈ గ్లాసుతో రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకొని బాగా కడిగి ఒక అరగంట నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. నేను ఈ పులావ్కి సోనా మసూరి రైస్నే తీసుకుంటున్నాను. తరువాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని పెట్టుకొని కుక్కర్ వేడెక్కేంత వరకు ఉండనిద్దాం. కుక్కర్ వేడెక్కేసిందండి. అందులో టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి నచ్చని వాళ్ళు ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నెయ్యి వేడెక్కగానే అందులో అర స్పూన్ పసుపు, అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారం వేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ తీసుకొని ఈ విధంగా క్యూబ్స్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని నెయ్యిలో వేసుకొని మొత్తం బాగా వేయించుకుందాం. వేయించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి, ఎందుకంటే పన్నీర్ ముక్కలు విరిగిపోతాయి. పన్నీర్ ముక్కలు బాగా వేగగానే అవన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ విధంగా అన్నీ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పన్నీర్ని ఎందులో అయితే మనం వేయించుకున్నామో మళ్ళీ అదే కుక్కర్లో జీడిపప్పును కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుందాం. జీడిపప్పు ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు అదే కుక్కర్లో రెండు బిర్యానీ ఆకు, ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక స్టార్ ఫ్లవర్, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని అందులో ఒక మూడు పచ్చిమిరపకాయలు సన్న సన్నగా చీలికలుగా కట్ చేసుకొని అందులో వేసుకొని, తరువాత ఒక రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులో ఒక కప్పు పచ్చి బఠానీ వేసుకుందాం. ఇవి మొత్తం మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని అందులో ఇంకా మనం స్పైసెస్ యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా కసూరి మేతి, టూ స్పూన్స్ బిర్యానీ మసాలా వేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. తరువాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర వాటర్ చొప్పున మూడు గ్లాసుల వాటర్ని తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకొని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే సాల్ట్ సరిపోలేదండి, అందుకని మరికొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ని ఇప్పుడు మనం బాగా మరగనిద్దాం. వాటర్ బాగా మరిగేలోపు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక అరచెక్క నిమ్మరసాన్ని తీసుకుందాం. ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా షుగర్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. వాటర్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న కొన్ని పచ్చిమిరపకాయల్ని అందులో వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని కొద్దిసేపు అలానే ఉండనిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంక మనం మరుగుతున్న వాటర్లో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని అందులోనే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. రైస్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని అందులోనే మనం ఇందాక వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు, జీడిపప్పు అందులో వేసుకుందాం. ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అలాగనే ఉండనిద్దాం. ఇప్పుడు మూత తెరిచి చూస్తే చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని గరిటతో కింద నుంచి చాలా జాగ్రత్తగా కలుపుకుందాం, ఎందుకంటే పన్నీర్ ముక్కలు విరిగిపోతాయి. అందుకని చాలా కేర్ఫుల్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందాక మనం నానబెట్టి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వడకట్టుకొని పులావ్లో వేసుకుందాం. మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా కలుపుకుందాం. ఈ పులావ్ తినేటప్పుడు నోటికి చాలా రుచిగా, అక్కడక్కడ పుల్లగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు తగులుతూ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ పలావ్ని మనం ఇక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. పనీర్ మటర్ పలావ్ తినడానికి రెడీ అయిపోయిందండి. వావ్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి తప్పక ట్రై చేసి చూడండి. ఈ పులావ్ని మీరు రైతాతో అయినా కానీ సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే ఒట్టిగా అయినా కానీ తినేసేయచ్చు. ఈ పన్నీర్ మటర్ మసాలా పలావ్ మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my video.